జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ప్రముఖ గాయకులు నక్క రాధా గారు తేదీ ఎనిమిది మూడు ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి మొదలు తేదీ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఎనిమిది గంటల వరకు మహాదృఢ సంకల్పం శివగాన స్వరాభిషేకంకు సంబంధించిన గోడ పోస్టర్ను ఈరోజు స్థానిక షిరిడి సాయిబాబా మందిరంలో విడుదల చేయడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, వి పురుషోత్తంరావు, తౌటు రామచంద్ర, కంచి కిషన్, మారుతీరావు, గంగాధర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, జగన్, కొంగల రవీందర్, బోయిని పద్మాకర్, కళాశ్రీ ఆర్ట్స్ థియేటర్ అధినేత గుండేటి రాజు, సింగర్ మైపాల్ తదితరులు పాల్గొన్నారు.
శివనామస్మరణతో మూడు గంటలు, ఆరు గంటలు, తొమ్మిది గంటలు, పద్దెనిమిది గంటలు అంటే ఈ విధంగా ఇరవై నాలుగు గంటలు అంటూ కార్యక్రమం చేస్తున్నాను. సో ఇందులో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, నేను గత ఆరు సంవత్సరాల నుంచి ఏకధాటిగా నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు ఎలాంటి విరామం లేకుండా మా అయ్యప్ప భజన భక్త మండలి వారి యొక్క క్రమశిక్షణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాను. ఈ సంవత్సరం ఆరు సార్లు డబుల్ హైట్రిక్గా ఇరవై నాలుగు గంటల కార్యక్రమాన్ని చేయబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ కార్యక్రమం నా ఇరవై నాలుగు గంటల ఆరవసారి ఇరవై నాలుగు గంటల కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కృష్ణానగర్లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం వారి సౌజన్యంతో ఈ సంవత్సరము నా జనని వేదిక, స్వర్ణదాత జనని వేదిక ఆధ్వర్యంలో నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మా దాతలు ఎంతోమంది ఉన్నారు. వారి యొక్క సూచనల మేరకు ఇరవై నాలుగు గంటల నిర్విరామ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుభ శుక్రవారం ఉదయము ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి నా స్వరాభిషేక కార్యక్రమం శనివారం ఉదయము ఎనిమిది గంటల వరకు నిర్విరామంగా జరగబోతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాతలు, భక్తులు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఈ విజయ ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తూ
సద్గురు సాయినాథ్ మందిరంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై నాలుగు గంటల సకల దేవతల పాటలను శ్రీ నక్కరాజు గ్లోబల్ స్కూల్ ఆరోసారి హ్యాట్రిక్గా ఈ కార్యక్రమానికి కరపత్రాన్ని.
సాయినాథుని సన్నిధిలో ఆవిష్కరించారు. ఇటు కార్యక్రమానికి అందరూ భక్తులు, మాతలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతంలో తమ వంతు భాగంగా భక్తి పారవశ్యంలో ఇక్కడ ఉంటూ సాయినామ స్మరణ చేస్తూ పరమశివుని ఏదైతే శివరాత్రి ఉందో ఆ రోజు ఈ జాగరణ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటే పరమశివుడు తన సమస్త దేవతలను, తన గణాలను అందరినీ పంపించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ సుఖంగా, ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. నక్కరాజు గారి యొక్క సంకల్పము ఏదైతే ఉందో హ్యాట్రిక్ను మనం విజయవంతం చేయడానికి సామూహికంగా అందరం వస్తాము, సాయినాథుని ఆశీస్సులు పొందుతాము. సాయి.